ఛానలుకి స్వాగతం. కుంభరాశి వారికి ఉండేటటువంటి చెడు అలవాట్లు ఇవే. చెడు అలవాట్ల కారణంగా వారు జీవితంలో ఎటువంటి నష్టాలను కోరి తెచ్చుకుంటారు. అలాగే కుంభరాశి వారిలో ఉండేటటువంటి ఆ చెడు లక్షణాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే కనుక వీరిలో మంచి లక్షణాలతో పాటు కొన్ని చెడు లక్షణాలు కూడా ఉంటాయి. అంటే చెడు అలవాట్లు కూడా ఉంటాయి. ఈ కుంభరాశిలో జన్మించిన వారు చూడటానికి చూస్తే కనుక పొడవుగా ఉంటారు. బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు కూడా వీరికి ఉంటుంది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయటి వ్యక్తులకు కనిపిస్తారు. అలాగే ఈ కుంభరాశి వారికి క్రమశిక్షణ కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో అందరూ చెప్పటం మూలంగా క్రమశిక్షణను అలవర్చుకొని, అలవాట్లను మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా ఉండలేని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. క్రమశిక్షణగా ఉండలేకపోతారు కూడా. కుంభరాశి వారికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆవేశం కారణంగా బంధువులని, బంధాలని ఎన్నోసార్లు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. ఎందుకంటే ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి కొన్ని సందర్భాల్లో విచక్షణారహితంగా కూడా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే ఏది న్యాయం, ఏది అన్యాయం అనేది ఆలోచించరు. ఒక వ్యక్తి మరొక వ్యక్తి గురించి చెడుగా చెప్తున్నారనుకోండి, రెచ్చగొట్టారనుకోండి, వారితో గొడవ పెట్టుకోమని చెప్పారనుకోండి, ఆ విధంగా బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశాలు ఈ కుంభరాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ లక్షణం కారణంగా వీరు జీవితంలో చాలా కోల్పోవలసినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. జీవితంలో ఇబ్బందికర పరిస్థితులకి కూడా ఈ యొక్క స్వభావం అనేది దారితీస్తుందనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఒకరు చెప్పే విషయాన్ని అస్సలు పట్టించుకోకుండా ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే మాత్రం ఆ సలహా మంచిదైనా సరే దాన్ని పాటించడానికి అస్సలు ఇష్టతను చూపించరు. ఎక్కువ మట్టుకు ఈ కుంభరాశి వారు ఎక్కువగా స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. అంటే తమకంటూ సొంత అభిప్రాయాలు ఉంటాయి, సొంతగా నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటారు. ఇతరులు ఏదైనా చెబితే వారేంటి మాకు చెప్పేది అనే ధోరణి ప్రదర్శిస్తూ ఉంటారు. తమకంటే వయసులో పెద్దవారు, అనుభవజ్ఞులు చెప్పిన సలహాలను కూడా పెడచెవిన పెడుతూ ఉంటారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఈ కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక పోటీ లేని చోట కూడా వీరి యొక్క మనస్తత్వం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. అలాగే కుంభరాశి వారు జీవిత ప్రారంభంలో మాత్రం తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. వాటి మూలంగా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. కానీ భవిష్యత్తులో వారు తీసుకునే ఈ నిర్ణయాలే వారి యొక్క జీవితాన్ని మంచి మలుపు వైపు తీసుకుని వెళ్తాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం పాలయ్యే అవకాశాలు కూడా వీరికి ఉంటాయి. పెద్దలు ఇచ్చిన ఆస్తులను పోగొట్టుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వాటిని ఏ విధంగా నిలుపుకోవాలో వీరికి ఒక అవగాహన అనేది అస్సలు ఉండదు. ఎవరైనా సలహాలు ఇస్తే కూడా ఆ సలహాలను తిప్పికొట్టే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు తాము చెప్పిందే వేదం అన్నట్లుగా భావిస్తూ ఉంటారు. తమదైన శైలిలో జీవితం గడపటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే నేను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన వీరు ఉంటారనే చెప్పుకోవాలి. ఇదే వీరి యొక్క బలహీనత అని చెప్పుకోవచ్చు. ఈ గుణం వల్ల ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా అస్సలు గుర్తించలేకపోతారు. ఎక్కడికి వెళ్ళినా కానీ తమ పంథాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. అలాగే ఇతర వ్యక్తులపై వీరు అధికారాన్ని ప్రదర్శిస్తారు, కానీ తమపై ఇతరుల అధికారాన్ని అస్సలు సహించరు. అంటే ఆధిపత్య ధోరణిని అస్సలు సహించరు. అలాగే ఉన్న విషయాన్ని మొహం మీద నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటారు. ఈ విధంగా చెప్పటం వల్ల కూడా వీరికి విరోధులు ఎక్కువయ్యే సందర్భాలు ఉంటాయి. ఈ మనస్తత్వాన్ని వదిలిపెడితేనే వీరికి జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు కూడా యోగిస్తాయి. అయితే ఈ కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనిని ఎప్పుడూ కూడా నిందించకూడదు. దాన ధర్మాలు చేయాలి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూసారు కదండి, కుంభరాశి వారిలో ఉండేటటువంటి చెడు అలవాట్లు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.